తిరుపతి నగరానికి త్రాగునీరు అందించే కళ్యాణి డ్యాం నందు నీటి మట్టాన్ని నగర కమిషనర్ మౌర్య శుక్రవారం ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. కళ్యాణి డ్యాం తొమ్మిది వందల ఎంసీఎఫ్టీ సామర్థ్యం గల ఉందని, ప్రస్తుతం మూడు వందల పది ఎంసీఎఫ్టీల నీటి మట్టం ఉందని, ఇన్ఫ్లో, అవుట్ఫ్లో తదితర విషయాలను ఇంజనీరింగ్ అధికారులు కమిషనర్కు వివరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మౌర్య మాట్లాడుతూ నగరంలోని ప్రజలకు త్రాగునీటి ఇబ్బందులు రాకుండా చూడాలని అన్నారు. ప్రస్తుతం ఉన్న నీరు ఆరు, ఏడు నెలల వరకు సరఫరా అయ్యే అవకాశం ఉందని అన్నారు. వర్షపు నీరు పెద్ద ఎత్తున కళ్యాణి డ్యాంకు చేరితే ప్రజలకు ఇబ్బందులు ఉండవని తెలిపారు. కళ్యాణి డ్యాం నుండి నీరు సరఫరా అయ్యే పైప్ లైన్లు ఎప్పటికప్పుడు పరిశీలించాలని, ఎక్కడా నీరు వృధా కాకుండా చూడాలని చెప్పారు. ఎక్కడైనా పైప్ లైన్ మరమ్మతులు ఉంటే చేయించాలని అధికారులను ఆదేశించారు.